ఇందిరమ్మ ఇండ్లను త్వరగా పూర్తి చేసుకోవాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. గురువారం హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలంలోని కేతన్పల్లి గ్రామంలో సయ్యద్ నగర్లో గల ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరైన ఇండ్ల నిర్మాణాన్ని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య పరిశీలించారు. ఇండ్ల నిర్మాణాలకు ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయిందో, నిర్మాణ సామాగ్రిని ఎక్కడ నుంచి తెప్పించుకున్నారు, ఎప్పటిలోగా ఇండ్ల నిర్మాణం పూర్తి చేసుకుంటారని లబ్ధిదారులను అడిగి తెలుసుకున్నారు. బిల్లుల చెల్లింపు తదితర వివరాలను స్థానిక పంచాయతీ కార్యదర్శిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గృహ నిర్మాణ శాఖ డీఈ సిద్ధార్థ నాయక్, ధర్మసాగర్ ఎంపీడీఓ అనిల్ కుమార్, ఇందిరమ్మ ఎంపిక కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, స్థానికులు, ఇండ్ల లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మూడు చెప్పేసి ఉన్నాయి మ్యామ్. ఐఎఫ్ఎస్సి నెంబర్ కొద్దిగా అది ఏమో టీజీఆర్బి అని చెప్పేసి మళ్ళీ చేంజ్ అయింది. ఉన్నాయి ఇవి ఇవాళ నేను ఫిట్ చేస్తాను, ఎందుకంటే అకౌంట్ నెంబర్
ఇంతకుముందు ఎక్కడ ఉండే వాళ్ళు?
ఈయనే ఉంటుంది.
ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయిందమ్మా మీకు? ఇప్పుడు లక్ష పడిందా మీకు?
ఒక్క విలేజ్ సఫిషియెంట్, ఎందుకంటే తర్వాత నెక్స్ట్ విలేజ్కి ఇబ్బంది అవుతుంది. తహసీల్దార్ గారు
సో టోకెన్స్ టోకెన్స్ మాట్లాడే
యాక్చువల్గా ఒక వాళ్ళు ఏంటంటే ఒక టన్నుకి మనం ప్రైవేట్గా తీసుకో నల్లరేగడి ఇది హార్డ్ స్టేటస్ అనేది లేదు మ్యామ్ ఇది.